హాయ్ ఎవరివన్, దీక్ష యాప్లో ప్రొఫైల్ అప్డేట్ చేసే విధానం గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. లీప్ యాప్లో మనకు ఒక నోటిఫికేషన్ కూడా రావడం జరిగింది. ఏప్రిల్ 30 కల్లా లీప్ యాప్ లాగిన్ క్రెడెన్షియల్స్ ఉపయోగించి దీక్ష యాప్లో ప్రొఫైల్ను అప్డేట్ చేయాలని ఒక నోటిఫికేషన్ కూడా రావడం జరిగింది. దీక్ష యాప్లో ప్రొఫైల్ అప్డేట్ చేయడం కొరకు యాప్ను అప్డేట్ చేయండి. ఆల్రెడీ లాగిన్ అయ్యి ఉంటే లాగౌట్ అవ్వాలి, లేదంటే యాప్ను అన్ఇన్స్టాల్ చేసి మరలా ఇన్స్టాల్ చేయండి. అప్పుడు మీరు సులభంగా ప్రొఫైల్ను అప్డేట్ చేయవచ్చు. దీక్ష యాప్ను ఓపెన్ చేసిన తర్వాత, ఇన్స్టాల్ చేసి ఓపెన్ చేసిన తర్వాత welcome to దీక్ష అని యాప్ లోగో కనిపిస్తుంది. యాప్ న్యూ లుక్ ఈ విధంగా కనిపిస్తుంది. Bottom right corner profile ఐకాన్పై press చేయాలి. ప్రొఫైల్ ఐకాన్పై ప్రెస్ చేసిన తర్వాత లాగిన్ పేజ్ వస్తుంది. ప్రీవియస్లీ మనము లాగిన్ అవ్వడం కోసము మన యొక్క మొబైల్ నంబర్, క్రియేట్ చేసుకున్న పాస్వర్డ్ ఎంటర్ చేసి లాగిన్ అయ్యే వాళ్ళము. ప్రస్తుతము లాగిన్ అవ్వడానికి లీప్ యాప్ లాగిన్ క్రెడెన్షియల్స్ ఉపయోగించాలి. దీని కొరకు బాటంలో ఉన్న లాగిన్ విత్ స్టేట్ సిస్టమ్ ఆప్షన్పై ప్రెస్ చేయాలి. Login with your state system pi press చేసిన తర్వాత ఈ విధంగా మనకు సెలెక్ట్ your state కనిపిస్తుంది. డ్రాప్ డౌన్ ట్రయాంగిల్ ప్రెస్ చేసి ఫస్ట్ వన్ మనకు స్టేట్ ఆంధ్రప్రదేశ్ స్కూల్ ఎడ్యుకేషన్ ఆప్షన్ను ప్రెస్ చేయాలి. నెక్స్ట్ సబ్మిట్ పై ప్రెస్ చేయాలి. నెక్స్ట్ మనకు లాగిన్ పాపప్ కనిపిస్తుంది. Facial attendance app, user name మరియు పాస్వర్డ్ ఎంటర్ చేసి లాగిన్ అవ్వాలి. Treasury code, facial attendance, password, captcha code enter చేసి సైన్ ఇన్ పై ప్రెస్ చేయాలి. We are getting things ready, please wait వస్తుంది. Next bottom right corner profile ఐకాన్పై press చేయాలి. ప్రొఫైల్ ఐకాన్పై ప్రెస్ చేసిన తర్వాత నేమ్ కనిపిస్తుంది, ప్రొఫైల్ ప్రోగ్రెస్ కనిపిస్తుంది. స్క్రోల్ చేసే కొలది first name, middle name, last name కనిపిస్తుంది. జెండర్ సెలెక్ట్ చేయాలి. డౌన్ సైడ్ ఆరో ప్రెస్ చేసి జెండర్ను సెలెక్ట్ చేయాలి. నెక్స్ట్ డేట్ ఆఫ్ బర్త్ను సెలెక్ట్ చేయాలి. ఒకవేళ రాంగ్గా ఉన్నట్లయితే మనము మోడిఫై చేయవచ్చు. డౌన్ సైడ్ ఆరో ప్రెస్ చేస్తే క్యాలెండర్ వస్తుంది. క్యాలెండర్ సింబల్పై ప్రెస్ చేసి మంత్స్ సెలెక్ట్ చేసి డేట్ సెలెక్ట్ చేయాలి. తర్వాత సెట్ బటన్పై ప్రెస్ చేయాలి. సెలెక్ట్ చేసిన తర్వాత సేవ్ బటన్పై ప్రెస్ చేయాలి.
పర్సనల్ డీటెయిల్స్ అప్డేటెడ్ సక్సెస్ఫుల్లీ అని వస్తుంది.
ప్రొఫైల్ ప్రోగ్రెస్ వద్ద 100% ఉన్నట్లయితే ప్రొఫైల్ అప్డేట్ అయిందని అర్థము. ఫ్యూచర్లో చేయబోయే కోర్సెస్ అన్నీ కూడా యాక్సెస్ అవ్వాలంటే ప్రొఫైల్ అనేది 100% కంప్లీట్ అయ్యి ఉండాలి. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మనము దీక్ష యాప్లో ప్రొఫైల్ను సులభంగా అప్డేట్ చేయవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని ఉపయోగకరమైన అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.